Hello everyone. మీకు పైసలు ఇచ్చినా అనుకుంటారు, అనవసరంగా అరవకండి. ఒక టైంలో ఇట్లా షార్ట్ ఫిల్మ్స్ చేసే టైంలో రీజనల్ సినిమా చూసినప్పుడు వాళ్ళది ఒక రూటెడ్ స్టోరీస్ ఉండే, చాలా న్యాచురల్గా ఉంది, ఏదో సినిమా చూసినట్టు లేదు అని దాన్ని బ్రేక్ డౌన్ చేసి ఇక్కడ ఆడుతుందా ఆడదా అని చాలా ఆలోచించిన టైం అది. ఇప్పుడు చూస్తే అసలు ఎంత వేరీడ్ స్టోరీస్ వస్తున్నాయంటే ఎవ్రీ విలేజ్, ప్రతి విలేజ్లో, ప్రతి సిటీలో, ప్రతి కార్నర్ది ఒక స్టోరీ ధైర్యంగా తీసుకొని చెప్తున్నారు. మన మార్తాండ్ కూడా Little Hearts was amazing man, నిజంగా చెప్తున్నా. నాకు మళ్ళీ ఈ సినిమాలు చూసి I'm getting inspired to write again. Film maker to film maker మళ్ళీ ఆ ఇన్స్పిరేషన్ రావడం అన్నది it's such a beautiful place. నాకు తెలిసి industry is in a beautiful place and Telugu audience లెక్క ఏ ఆడియన్స్ లేదు వరల్డ్లో. అక్కడ కమర్షియల్ సినిమా, ఇక్కడ రూటెడ్ సినిమా, రియల్ సినిమా, కొంచెం కంప్లీట్లీ ఎస్కేపిస్ట్ సినిమా కూడా అన్నింటినీ ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి I'm really happy. And sir was also saying you guys are having fun అని చెప్పేసి, నిజంగా it's a great time to have fun. And congrats Kiran, K Ramp అయితే అసలు అదరగొట్టినట్టు. So that is one thing. ఇంకోటి, ఈ సినిమా గురించి ఒక క్యూరియాసిటీ ఉండే, అందుకని నేను ఇవాళ వచ్చిన. ఎప్పటి నుంచో వేణుబాయ్ వచ్చేసి ఇది he's been behind all these film makers left right center. అంటే ఒక ఫిల్మ్ మేకర్ వచ్చి ఒక కథ ఉందని చెప్పంగానే ఆయన ఇచ్చే పుష్ అయితే వేరే లెవెల్ ఉంది. నేను అప్పుడప్పుడు వేణుబాయికి చెప్తే ఎందుకు చేస్తున్నావు ఇంతగానం, ఎందుకు కష్టపడుతున్నావు అని. బట్ ఆ కష్టం ఎందుకు చేస్తున్నావు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కంప్లీట్ ఒక వరంగల్లో ఇట్లా ఒక చేయి పెట్టుకొని ఇట్లా ఐదుగురు ఐదుగురు ఇట్లా తీసి ఇట్లా పెట్టేసిండు. So it's a complete Warangal product. Warangal is proud of you Venubhai. And అది చూస్తున్నప్పుడు కూడా I feel like I'm in that place. ఎందుకు వచ్చినా అంటే వేణుభాయ్ ఆల్రెడీ మాదొక సినిమా ఉన్నది, అదో వెరీ ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, అది రాబోతుంది. వేణుభాయ్ సపోర్ట్ దానికి కూడా ఉంది. ఆ సినిమా జరిగేటప్పుడు కూడా ఈ సినిమా క్లైమాక్స్ గురించి చాలా హైప్ ఇచ్చిండు. Last 30 minutes is going to blow your mind, blow your mind అని చెప్తా ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి ఆ ఊరు స్టోరీని ఇట్లా మొత్తానికి ఎవరికి తెలియకుండా మూసుకుపోయిందంట that particular secret. అదేందో ఈ సినిమా చూస్తే ఆ last 30 minutes will blow your mind guaranteed అని చెప్పి ఎప్పటి నుంచో మన క్రూ నుంచి కూడా కాస్ట్ నుంచి కూడా వినిపిస్తూ ఉంది. అది ఆ స్టాంప్ ఏ రోజైతే వేణుబాయి నుంచి వచ్చిందో నేను నమ్ముతా. ఎందుకంటే విరాట పర్వం చూసినప్పుడు టిష్యూలు సరిపోలేదు, నేను ఇట్లా ఏడుస్తూ ఉన్నా ఇట్లా. సో నాకు తెలిసి తప్పకుండా he'll entertain. And this film is not only about Raju and Rambai, Chaitubhai కూడా మస్తు చేసిండు. It looks so amazing. ఆయన ఇన్విజిబుల్ అనమాట. అండ్ ఆ బెడ్స్ దగ్గర ఒక లైన్ కొడితే ఆయన క్యారెక్టర్ ఏమో. So it will be very interesting to watch.
So అఖిల్, you done a crazy job. You also, Rambai's character, you played really well అని అనిపిస్తుంది. It feels very real. So thank you so much for having me. All the best to the entire team.